నూతన ఎంపికైన గురుకుల ఉద్యోగికి గురువారం ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాన్ని అందజేస్తున్న సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి తదితరులు. గురుకుల పోస్టులలో గోల్మాల్, రూల్ ఆఫ్ రిజర్వేషన్కు త్రిలోదకాలు, జోనల్ పోస్టుల మల్టీ జోనల్గా భర్తీ, పోస్టులు లేకున్నా స్కూలు పీడీలో 6 నాన్ లోకల్ అభ్యర్థులు, నోటిఫికేషన్కు విరుద్ధంగా ఎంపిక, ఆందోళనలో ఫిజికల్ డైరెక్టర్ అభ్యర్థులు, అభ్యంతరాలుంటే వినతి పత్రం ఇవ్వండి, ఇది ట్రిప్ అధికారుల సమాధానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడరి, అయిపోయింది. వాళ్ళందరినీ నియమించుకుంటారు. ఇప్పుడు నిరుద్యోగులు పాపం ఏడున్నారో, ఒకళ్ళు కాళ్ళు గజ్జగట్టే, ఒకళ్ళు డప్పు గట్టే, ఒకళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా అదేంది దేవుడు ఊనినోన్ లెక్క చేసిన ఎన్నికల ముందు ప్రచారం చేసారు కదా బీఆర్ఎస్ను ఓడించమని. మరి ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, దీని సంగతి ఏంది నిరుద్యోగులారా? అన్నా మేము బస్సు ర్యాలీ చేస్తామన్నా, మేము ధర్నాలు చేస్తాం, రాస్తారోకో చేస్తాం, ప్రజల్లోకి ఏంది ప్రచారాన్ని చేస్తాం, ఎక్కడికక్కడ కూడా ఓటు వేయకుండా నిలువరిస్తాం కదా, నిలువరించాలి కదా. ఇప్పుడు చూడుర్రి, గురుకుల పోస్టులలో జోనల్ పోస్టులు మల్టీ జోనల్గా భర్తీ చేసిలు, పోస్టులు లేకున్నా పీడీలో 6 నాన్ లోకల్ అభ్యర్థులు ఎంట్రీ ఇచ్చారు, నోటిఫికేషన్కు విరుద్ధంగా ఎంపికైలు. మరి దీనికి సంబంధించిన సమాచారం చెప్పమంటే ఎవరు చెప్తలేరట. ఇక చూసిర్రా, అప్పుడే మొదలైంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉద్యోగాలను ఎట్లా తీసుకొచ్చుకోవాలి, ఏమేం చేయాలి, ఎవరిని మోసం చేయాలి, ఎట్లా చేయాలనేది ఇక ఇంతకంటే క్లారిటీగా ఇంకొకటి రాదు. నేను తెలంగాణ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, తెలంగాణలో ఉన్న 40 లక్షలను నిరుద్యోగులందరికీ చెప్తా ఉన్నా, మీరు కాపు కాసి మాటేసే అంతసేపు ఈడ ఉద్యోగాలు ఖాళీగా ఉండేవి. నేను చెప్తున్నా కదా, రేపు భవిష్యత్తులో నిరుద్యోగులకు కటకటాలు అయ్యే విధంగా కాదు, కటకటాలు చూపెడతారు. ఎట్లా అంటే ఒక భయంకరమైన పరిస్థితి చూపెడతారు. నిన్నటికి మొన్న ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఎట్లా జరిగిందో చూసారు, ఇయాటికి ఇయాలో ఈ రోజున ఎట్లా భర్తీకి సంబంధించిన గోల్మాల్ జరుగుతున్నదో చూస్తున్నారు. మొన్ననేమో నర్సులకు సంబంధించి దాంట్లో పోస్టులలో లేని వాళ్ళందరూ ఎంట్రీ ఇచ్చిళ్ళు, పోస్టుల ఫిలప్ కంటే ఎక్కువ మంది అయ్యారు. ఈ రోజేమో నాన్ లోకల్ వాళ్ళందరూ వచ్చేసి వచ్చిళ్ళు, జోనల్ పోస్టులు మల్టీ జోనల్గా భర్తీ చేసిళ్ళు. అర్థమైందా? ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే వాళ్ళకు మొన్నటి వరకు చాలామంది టీఎస్పీఎస్సీ మీద పాపం ప్రజా సంఘాల నేతలు ఏడున్నారో ఏడవేరో తెలియదు, కానీ ప్రజా సంఘాల నేతలందరూ కూడా మేధావులు అని చెప్పుకునే సన్నాసులారా, గీ దీని గురించి స్పందించరు, గీ దీని గురించి స్పందించండి. ఇది 40 లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించిన ఒక అంశం. ఇందులో ఒక్క పోస్టు అవినీతి జరిగినా కూడా భవిష్యత్తులో అది విధ్వంసకరమైన పరిస్థితులకు దారితీస్తుంది.
ఒక రాజ్యాంగాన్ని తొంగలో దొక్కి ఒక రూల్స్ను బ్రేక్ చేసి నాన్ లోకల్ వాళ్ళు లోకల్లోకి ఎట్లా ఎంట్రీ ఇచ్చిళ్ళు? మొన్న నర్సింగ్ పోస్టులకు సంబంధించి మరి ఎక్కడి నుండి వచ్చినాయి ఆ పోస్టులకు సంబంధించి ఎక్కువ పోస్టులను ఏ విధంగా భర్తీ చేసిళ్ళు? అక్కడ ఉన్న పోస్టుల కంటే ఎక్కువ మంది ఎట్లా భర్తీ అయ్యలు అది కూడా అడగండి అయ్యా. నిరుద్యోగులు అందరికీ చెప్తున్నా, మీరేదో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయన్నా ఉద్యోగాలకు సంబంధించి ఎదురు చూస్తున్నా, నోటిఫికేషన్ రాబోతున్నాయి, నా లొట్ట పీస్ నోటిఫికేషన్ వస్తుంది. గ్రూప్ 1 ఫిబ్రవరి 1వ తారీఖు ఇస్తా అన్నాడు. ఇవాళ ఎన్నో తారీఖు? 16వ తారీఖు. మెగా డిఎస్సి ఎప్పుడు వేస్తా అన్నారు? తొలి కేబినెట్కి సంబంధించి డిసెంబర్లో వేస్తా అన్నాడు. ఇవాళ ఎన్నో తారీఖు? ఎన్ని రోజులు అయిపోయింది ఇప్పటికీ? ఇప్పటికీ ఎన్ని రోజులు అయిపోయింది? ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇప్పటికీ 60 రోజులు 70 రోజులుగా వస్తుంది. ఇంకా దాన్ని పట్టుకొని ఏదో ఇంకా మేము ఏం చేయం, మేము ఇట్లనే ఉంటాం అంటే అది మీ కర్మ, నేనేం చేయలేను. ఎందుకంటే పోరాటం చేసింది మీరే, మరి మీకు సంబంధించే ఉండాలి.